అందరికీ నమస్కారం. అయోధ్య రామ మందిరానికి లక్షల సంఖ్యలో భక్తులు చేరడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దీంతో రంగంలో దిగిన అధికారులు నగరంలో వాహనాల రాకపోకలపై ఆంక్షలు అమలు చేశారు. అయోధ్యకు వచ్చే అన్ని మార్గాల్లో వాహనాలను అధికారులు వెంటనే నిలిపేశారు. మంగళవారం తెల్లవారుజామున జరిగిన తోపులాటలో పలువురికి గాయాలు కాగా రాముని దర్శనాన్ని తాత్కాలికంగా అధికారులు నిలిపివేశారు. దీంతో ఆలయం గేట్ బయట వేల కొద్ది భక్తులు గుమికూడారు. అలాంటి అయోధ్య నగర పరిస్థితి ప్రాంతాలలో కూడా తండోపతండాలుగా వచ్చి చేరారు. ఎక్కడ చూసినా రామభక్తులతో అయోధ్య వీధులు నిండిపోయాయి. ఆలయ పరిసర ప్రాంతాల భద్రత ప్రమాదంలోకి వెళ్ళింది. ముందుగా అంచనా వేసిన దానికంటే ఎక్కువ భక్తులు రద్దీ మరింత పెరుగుతోంది. దీంతో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నో నుండి ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరిస్థితిని అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. భారీ జనసందోహాన్ని సూచన అయోధ్యలో మరింతమంది యాత్రికులు రాకను కట్టడి చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఆలయం టెంపుల్ ఆలయం వెలుపల నుంచి విజువల్స్. శ్రీరామ్ లల్లా యొక్క దర్శనం కోసం చల్లని వాతావరణాన్ని తట్టుకునే భారీ సంఖ్యలో వేచి ఉన్న భక్తులను చూపించారు. దీంతో పోలీసులు నగరంలోకి వచ్చి అన్ని ప్రధాన రహదారుల వాహనాలను మూసివేశారు. ఒక్కసారిగా పెరిగిపోయిన భక్తుల తాకిడితో పోలీసులు మరింత బందోబస్తును రంగంలో దిగారు. అయోధ్య పరిసర ప్రాంతంలో ప్రస్తుతం పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేసి Ayodhya inspector general of police Praveen Kumar తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీరాముని దర్శించుకునే భక్తుల రద్దీ భారీగా ఉంది కాబట్టి రామభక్తుల దర్శనం కోసం తొందరపడొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే వృద్ధులు, దివ్యాంగులు రెండు వారాల తర్వాత అయోధ్యకు వచ్చే విధంగా షెడ్యూల్ చేసుకోవాలని తెలిపారు. రోజు రోజుకి భారీగా పెరుగుతున్న భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని అయోధ్యలోని రామాలయ ప్రాంగణంలో చుట్టుపక్కల పోలీసులు, ఇతర భద్రతా సిబ్బందిని మోహరించినట్టుగా తెలుస్తుంది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ అధికారుల ప్రకారం మంగళవారం నాడు అయోధ్యలోని రామాలయంలో సుమారు రెండు లక్షల యాభై మంది మూడు లక్షల మంది రామలల్లను దర్శించుకున్నారు. అలాగే అదే సంఖ్యలో భక్తుల దర్శనం కోసం వేచి ఉన్నారు. అంటే మొత్తంగా ఐదు లక్షల మంది నేను ఒక్కరోజే అయోధ్య రామాలయం దర్శించుకోవడానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. దీనికి తోడు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు చేరుకుంటూనే ఉన్నారు. ఇంకా ఇంకా దీంతో అప్రమత్తమైన పోలీసు యంత్రాంగం భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు యంత్రాంగం సీసీటీవీల ద్వారా ప్రత్యేక పర్యవేక్షణ నిర్వహిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుడు తన జన్మస్థలంలో కొలువు తీరాడు. నగుమోముతో బాలరాముడుగా కనువిందుగా భక్తులకు దర్శనమిచ్చాడు. సోమవారం మధ్యాహ్నం రామ్లల్లా విగ్రహానికి వేద మంత్రోచ్చారణలు, వేలాది మంది ప్రముఖులు జై శ్రీరామ్ నినాదాల మధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రక్రియ కొనసాగిన విషయం అందరికీ తెలిసినదే. ప్రారంభోత్సవం మరుసటి రోజు నుండి సాధారణ భక్తులకి రాములోరిని దర్శించడానికి అనుమతించింది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్.
ఆలయానికి భక్తులు పోటెత్తారు. బాలరాముని దర్శించడానికి వేలాది మంది అయోధ్యకు చేరుకున్నారు. అర్ధరాత్రి నుంచి ఆలయ ప్రాంగణం ముందు బారులు తీరి నిల్చున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులకు అటు అయోధ్య నగరం నిండిపోయింది. తొలి రోజున ఈ వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండడం వల్ల వారంతా కూడా అక్కడే బస చేశారు. రామమందిరం ఆలయ ప్రారంభోత్సవాన్ని టీవీలో, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తిలకించారు. నేరుగా బాలరాముని దర్శించుకోవడానికి ఆలయానికి జనాలు లక్షల్లో పోటెత్తారు. కాషాయ దుస్తులు ధరించి హనుమధ్వజాలను చేతపట్టుకొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఉప్పెనలా ఆలయంలోకి ప్రవేశించారు భక్తులు. ప్రాంగణం మొత్తం జనసంద్రంగా మారింది. ఈ క్రమంలో కొంతమంది భక్తులు అదుపుతప్పి కింద పడడం కనిపించింది. ఎలాంటి తొక్కిసలాట చోటు చేసుకోకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు జనాలు. పరిస్థితి చాలా చేజారుతుండటంతో అయోధ్య ఆలయం ట్రస్ట్ ప్రతినిధులు షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆలయం తలుపులను మూసేశారు. భక్తుల దర్శనాన్ని నిలిపేశారు. ప్రస్తుతం ఆలయంలో భక్తులు మరి వారికి మాత్రమే దర్శనం కల్పించారు. వారంతా బయటికి వెళ్ళిన తర్వాత తలుపులు మూసేశారు. ఇది తాత్కాలికం మాత్రమేనని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మాత్రం తెలిపింది. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడానికి సిబ్బందిని నియమించినప్పటికీ సాధ్యపడట్లేదని, వేలాది మంది వేలాది మందిగా తరలి రావడం వల్ల అందరికీ శ్రీరాముని దర్శన భాగ్యం కల్పించలేకపోతున్నామని పేర్కొంది. రద్దీని నియంత్రించడానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా వ్యవహరిస్తున్నారు.